నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వైసీపీ నేతలకు చుక్కెదురైంది. రెండు కేసులు, టీడీపీ కార్యాలయం మీద దాడి, చంద్రబాబు ఇంటి మీద దాడి మీద, రెండిట్లో ముందస్తు బెయిల్కైతే బహుశా మొత్తం లిస్టు తీస్తే 17 మంది ఏమో తేలుతున్నారు. వాళ్ళందరికీ ప్రస్తుతానికైతే ముందస్తు బెయిల్ నిరాకరించేసింది. సో మరి అరెస్ట్ నుంచి తప్పించుకోవడానికి మేము సుప్రీంకోర్టుకు అప్పీల్ చేసుకుంటామని చెప్పేసి కూడా రిక్వెస్ట్ చేసినట్టున్నారు. మరి అది ఇంతవరకు తీర్పు రాలేదు. బహుశా ఈ సాయంత్రానికి ఏమైనా వచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది. సో ఈ పరిణామం ఎలా అర్థం చేసుకోవాలి? ఇక అంటే ఈ వరదలు వర్షాలు లేకపోతే ఆల్మోస్ట్ ఉచ్చు బిగిసేదేమో ఈ పరిస్థితులు. మరి ఆ టైపు యాక్షన్ తీసుకోవడం కూడా కొంచెం కష్టమే. సో ఏ తీరాలకు చేరే అవకాశం కనిపిస్తోంది?
ఇప్పుడు వాస్తవంగా ఈ జరిగిన సంఘటనని ఒక సమూహం ఒక కార్యాలయం మీద దాడి చేసి అక్కడ ఆస్తుల విధ్వంసానికి పాల్పడి కొంతమంది వ్యక్తుల మీద భౌతిక దాడికి పాల్పడ్డ అంశంగా పరిగణిస్తున్నారు. కానీ నా ఉద్దేశం అయితే దానికన్నా గంభీరమైన నేరారోపణలతో కేసు బుక్ చేయాల్సిన అవసరం ఉంది. కారణం ఏంటి? ఒక రాజకీయ పక్షానికి సంబంధించిన కార్యకర్తలు మరొక రాజకీయ పక్షానికి సంబంధించిన కార్యాలయం మీద దాడికి పాల్పడ్డారు. ఈ రాజకీయ పక్షం అధికార పక్షం అయితే ఆ రాజకీయ పక్షం ప్రధాన ప్రతిపక్షం. అంతకుముందు 5 సంవత్సరాలు అధికారంలో కొనసాగిన పార్టీ. ఆ పార్టీకి లక్షల మంది కార్యకర్తల బలం ఉంది. ఈ కార్యకర్తలు ఈ నాయకుల ప్రోద్బలంతో ఆ కార్యాలయం మీద దాడికి చేయటాన్ని రెచ్చగొట్టే చర్యగా భావించి దానికి రెచ్చిపోయి ఆ పార్టీ శ్రేణులు కూడా అదే స్థాయిలో ప్రతిస్పందనగా వాళ్ళు కూడా దాడికి సిద్ధపడి రోడ్డు ఎక్కున్నట్టయితే అంటే సమాజం వీధి పోరాటాలకు సిద్ధమైపోయి ఉండేది. రెండు పార్టీల మధ్య, రెండు సమూహాల మధ్య రాష్ట్రం రావణ కాష్టంగా మారిపోయి ఉండేది. దీనికి బీజం వేసింది స్వయానా జగన్మోహన్ రెడ్డి గారు. వైసీపీ పార్టీ అధినేతగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు తన శ్రేణులని నివారించాల్సిన స్థాయిలో నివారించకుండా బాధ్యత కలిగిన రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఆయన ప్రోద్బలంతో వాళ్ళ శ్రేణుల ద్వారా దాడి జరిగిందనేది వాస్తవం. ఎందుకంటే ఈ సంఘటన జరిగిన మరుసటి రోజు పోలీస్ కమెమరేషన్ మీట్లో స్వయానా జగన్మోహన్ రెడ్డి గారే ప్రసంగిస్తూ అక్టోబర్ 19, 2021 సంవత్సరం ఈ ఇన్సిడెంట్ జరిగింది. అక్టోబర్ 20 తారీఖు పోలీస్ కమెమరేషన్ డే. ఆ రోజు అక్కడ పోలీసుల సమక్షంలో ప్రసంగిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను దూషిస్తూ ప్రతిపక్ష పార్టీ ప్రెస్ మీట్లో వాళ్ళ అధికార ప్రతినిధి ప్రసంగించాడు. దానితో మా శ్రేణులకి బీపీ వచ్చి ఆ కార్యాలయం మీద దాడి చేశారు అని చెప్పని తన శ్రేణుల ద్వారా జరిగిన దాడిని సమర్థించుకునే ప్రయత్నం చేశారు ఆయన. ఆ దాడి చేయటం న్యాయబద్ధంగా తమకున్న హక్కు అని చెప్పని ఆయన నిర్ధారించారు. ఒక రకంగా మాట్లాడుకుంటే ఆ కేసులో జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అక్యూజ్డ్గా చేర్చుండాల్సింది. కానీ పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, పార్టీ అధినేతగా ఆయన ఉన్నారు. ఆయన ఆదేశాలతో ఆయన శ్రేణులు వెళ్ళి ప్రతిపక్ష పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడికి పాల్పడ్డారు. అక్కడ కొంతమందిని గాయపరిచారు, ఆస్తుల విధ్వంసానికి పాల్పడ్డారు. అయినా సరే పోలీసుల ద్వారా ఆ రోజు కనీస మాత్రపు చర్యలు కూడా లేకపోగా, ఇంకా పైగా తమ విధులకు ఆటంకం కలిగించారు అని చెప్పని తెలుగుదేశం శ్రేణుల మీదే కేసులు నమోదు చేసిన తీరు చూసాం మనం. అధికారం, హోదా, వ్యవస్థలు గుప్పెట ఉన్నాయి కాబట్టి ఈ రకమైన ఆధిక్యాన్ని, ఆధిపత్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న పార్టీ ప్రదర్శించింది. కానీ ఇవాళ ఆ అధికారం లేదు. కానీ చేసిన తప్పులు ఖచ్చితంగా ఏదో ఒక స్థాయిలో, ఏదో ఒక సందర్భంలో అకౌంటబుల్ అయి తీరుతాయి. ఈ రకమైన అంటే ఒక రకమైన దౌర్జన్యాన్ని ప్రదర్శించిన వైసీపీ శ్రేణులు, వారి వెనకుండి నడిపించిన నందిగం సురేష్ అయినా, లేళ్ల అప్పిరెడ్డి అయినా, తలశిల రఘురామైనా, దేవినేని అవినాష్ అయినా ఈరోజు చట్టపరంగా ప్రభుత్వం తీసుకోబోయే చర్యలకు బాధ్యులే. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? మాకు ముందస్తు బెయిల్ ఇవ్వండి అని చెప్పని కోర్టును అభ్యర్థిస్తున్నారు. వాళ్ళకున్న న్యాయపరమైన చట్టపరమైన హక్కుని నేను ప్రశ్నించను. కానీ ఇక్కడ ఏనాడో వాళ్ళ మీద కేసులు నమోదయ్యి ఉండాలి, వాళ్ళ మీద అరెస్ట్ వారెంట్లు ఇష్యూ అయ్యి ఉండాలి, వాళ్ళని అరెస్టు చేసి ఉండాలి, కోర్టులో ప్రొడ్యూస్ చేసి ఉండాల్సింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మా వాళ్ళకి ఆ స్థాయి దాడులు చేసే హక్కు ఉంది, మా పాలనలో మా వాళ్ళు దాడులు చేయక దాడులకు గురవుతారా అని చెప్పని ఆ రోజు జరిగిన దాడిని సమర్థించుకున్న విధంగానే పోలీసుల వైపు నుంచి కూడా చర్యలకి నిరాకరించారు, ఉదాసీనత ప్రదర్శించారు. అసలు కేసే జరగలేదు, ఇన్సిడెంటే జరగలేదు అన్నట్టుగా పోలీసులు కూడా మౌన ప్రేక్షక పాత్ర వహించారు. ఇటువంటి సందర్భంలో ఇప్పుడు మారిన అధికార మార్పిడి నేపథ్యంలో, తెలుగుదేశం నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ కూటమి అధికార బాధ్యతలు చేపట్టిన నేపథ్యంలో ఆ కేసు మళ్ళీ తిరిగి పునర్విచారణకు నోచుకుందనేది వాస్తవం. ఇప్పుడు ఇంకా ఉలికిపాటు మొదలైంది, ఇక మనల్ని అరెస్ట్ చేస్తారేమోనని చెప్పని ఇప్పుడు ముందస్తు బెయిల్ కోసం కోర్టుకు వెళ్తా ఉన్నారు. దీనితో పాటు సరిసమానమైన ఇన్సిడెంటు పెడన ఎమ్మెల్యే జోగి రమేష్ ద్వారా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడికి ప్రయత్నం చేయటం.
వాస్తవంగా చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు నరసరావుపేటలో కోడెల శివప్రసాద్ గారి విగ్రహావిష్కరణ సందర్భంగా జరిగిన బహిరంగ సభలో జగన్మోహన్ రెడ్డి గారిని పరుషంగా విమర్శించారు అన్న సాకుతో చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడికి ప్రయత్నం చేశారు. పార్టీ అధినేతగా నువ్వు జవాబుదారీ అని చెప్పని, పైగా ఈరోజు అంటే ఆనాడు కూడా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడికి రావడం ఏంటి, ఇతని మీద కేసు నమోదు చేయకపోవడం ఏంటి అని ప్రశ్నిస్తే పోలీస్ అధికారులు ఆయన విజ్ఞాపన పత్రం ఇవ్వడానికి వచ్చాడు తప్ప దాడికి రాలేదు అని చెప్పని సమర్థించారు.
అవును అవును, పదుల సంఖ్యలో వాహనాలు వేసుకుని కత్తులు కటారులు తిప్పుకుంటూ.
అదే జోగి రమేష్ నారా లోకేష్ను విమర్శిస్తూ నీ ఇంటి మీదకే దాడికి వచ్చా, నీ బాబునే తరిమి కొట్టా, నువ్వెంత అని చెప్పని వ్యాఖ్యానించిన సందర్భం కూడా గుర్తు చేసుకోవాలి మనం.
అవును
అంటే నేను నీ ఇంటి మీదకి దాడికి వచ్చానని అడ్మిట్ అయ్యాడు అతను. కానీ పోలీసులు మాత్రం అతను వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాడు, నిరసన తెలియజేయడానికి వచ్చాడని చెప్పని సమర్థించే ప్రయత్నం చేశారు.
అవును.
ఇప్పుడు అధికార మార్పిడి జరిగింది. అదే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ కేసు కూడా పునర్విచారణకు నోచుకుంది. ఇప్పుడు అదే జోగి రమేష్ నేను చంద్రబాబు నాయుడు గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాను, నిరసన తెలియజేయడానికి వచ్చాను తప్ప నేను దాడికి ప్రయత్నం చేయలేదు అని చెప్పని తాను ఒక అమాయకుడిగా రాజకీయాల్లో నిరసన తెలియజేయటం అనేది ప్రజాస్వామిక హక్కుగా ప్రస్తావిస్తూ ఉన్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ప్రజలు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే జీర్ణించుకోలేకపోయారే, ప్రభుత్వాన్ని విమర్శిస్తేనే సహించలేకపోయారే. అయ్యన్న పాత్రుడు గారు కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నించారే తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని కొన్ని అంశాల పట్ల విభేదించారు, కొన్ని అంశాల పట్ల పరుషంగా ప్రస్తావించారు కానీ తప్ప ఆయనేమి వాళ్ళకి వీళ్ళకేమి గట్టు తగాదాలు లేవే. కానీ అయ్యన్న పాత్రుడు గారు చేసింది మాత్రం నేరం, జోగి రమేష్ చేసింది మాత్రం ఆమోదయోగ్యమా? ఇటువంటి పరిస్థితుల్లో జోగి రమేష్ కూడా ముందస్తు బెయిల్ కోసం కోర్టుని అప్రోచ్ అవ్వడం జరిగింది.
అవును
సుదీర్ఘ విచారణ తర్వాత, వాద ప్రతివాదన జరిగిన తర్వాత ఈరోజు న్యాయస్థానం వారికి ముందస్తు బెయిల్ ఇవ్వటానికి ఇరు కేసుల్లో ఇరువురు అంటే ఆ కేసులో ఉన్న నలుగురికి నలుగురు ఆ పార్టీలో కీలక నాయకులు, ఇటు జోగి రమేష్ ఈ సంఘటన జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు మన్ననలతోటి రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టాడు.
అవును. అవును.
మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మరి మరింత పరుష పదజాలంతో, మరింత జుగుత్సాకరమైన భాషతోటి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ని ఇష్టారీతిన దూషించాడు. మరి అయ్యన్న పాత్రుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని పరుషంగా విమర్శించినందుకే చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడికి వచ్చే పని అయితే, మరి జోగి రమేష్ వాడిన భాషకి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి మీదకి దాడి చేయాల్సిన నెసెసిటీ లేదా?
ఖచ్చితంగా.
మరి దాన్ని ఆహ్వానించడానికి జోగి రమేష్ సిద్ధంగా ఉన్నాడా? దాన్ని సమర్థించడానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారా? మేము ఏం చేసినా చలామణి అవుద్ది అని చెప్పనే అహంకారంతో, అధికారం మా చేతిలో ఉంది, వ్యవస్థలు మా చేతిలో ఉన్నాయి అనే మిడిసిపాటుతోటి, శాశ్వతంగా ఈ అధికారం మా చెంతనే ఉంటుందని చెప్పనే గర్వాన్ని ప్రదర్శించి ఈ విధమైన అహంభావాన్ని ప్రదర్శించిన నేపథ్యంలో ఖచ్చితంగా ఇవాళ ఇవన్నీ ప్రశ్నార్థకంగా మారుతున్నాయి. గౌరవ హైకోర్టు అటు జోగి రమేష్కి ఇటు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడికి ప్రోత్సహించిన నలుగురు కీలక నాయకులకి కూడా బెయిల్ నిరాకరించడం ద్వారా, ముందస్తు బెయిల్ నిరాకరించడం ద్వారా ఇవాళ ప్రభుత్వానికి మార్గం సుగమమైంది. ఖచ్చితంగా వీరందరినీ అరెస్టు చేయాలి. అధికారము వ్యవస్థల చేతిలో ఉన్నాయని మిడిసిపాటుతోటి ఈ విధమైన దాడులు, దౌర్జన్యాల సంస్కృతిని పెంచి పోషించిన ఏ స్థాయి నాయకుడైనా సరే ఉపేక్షించాల్సిన అవసరం లేదు. మరి ఈ విషయంలో ప్రభుత్వం ఎంత కఠినంగా వ్యవహరిస్తుంది అనేది మనం వేచి చూడాలి.